ప్రస్తుతానికైతే చిన్న కోడూరు రైల్వే ట్రాక్ దగ్గరికి వెళ్తున్నాం మనం. ఒకసారి ఇక్కడ నుంచి ఓన్లీ 1 కిలోమీటర్స్ వచ్చి చూడండి లొకేషన్ ఎంత బాగుందో. పంటలు ఇప్పుడిప్పుడే వేస్తున్నారు, ఇవి మొక్కజొన్న. ఇది ఫస్ట్ పెద్ద కోడూరు, తర్వాత చిన్న కోడూరు వస్తుంది. ఓకే, ప్రస్తుతానికైతే చిన్న కోడూరు విలేజ్కి ఎంటర్ అయినాం. ఒకసారి రైట్ సైడ్ చూడండి, ఇక్కడ నుంచి చూసుకుందాం మనం వెళ్ళేసి. మనకి బ్రిడ్జి వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఫుల్ అప్డేట్ ఉంది వీడియోలో, మీకు చూపిస్తా. అటు సైడ్ దారి ఉంటే మాత్రం అటు వెళ్ళే ప్రయత్నం చేద్దాం, లేదంటే లైట్ తీసేసుకుందాం. ఓకేనా, చూద్దాం. ప్రస్తుతానికైతే బ్రిడ్జి మొత్తం వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఒకసారి చూడొచ్చు మీరు, అన్నీ తవ్వుతున్నారు. ఇదంతా ట్రాక్ చేసే పనులు ట్రాక్ చేసుకుంటున్నారు. బస్ ఒకసారి ఫ్రంట్ నుంచి చూపిస్తా మీకు. ఇక్కడ నుంచి అంత కొంచెం క్లారిటీ మిస్ అవుతుంది, అందుకోసం అనేసి ఇంత పైనుంచి ట్రాక్ వెళ్ళిపోతుంది. బ్రిడ్జ్ ఈ రెండింటి మధ్య నుంచి అంటే మనకి ఇది కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి ఒక వెహికల్స్, ఇక్కడ మనం చిన్న కోడూరుకు వెళ్తుంటే ఇటు నుంచి వెళ్ళాలి, వచ్చే వాళ్ళకేమో ఇటు డౌన్ సైడ్, అంటే ఈ సైడ్ నుంచి వస్తారు అన్నట్టు. ఓకేనా, మిషన్స్ చూడండి ఒకసారి ఎంత వర్క్ చేస్తున్నాయో. సరే ఆడ కూడా చూద్దాం. కంకర గిన్నె అంతా పోసుకుంటున్నట్టుందో ఒకసారి చూడొచ్చు. కంకరన మట్టి అనుకుంటా, మట్టి ఉన్నట్టుంది, అంత లెవెల్ చేసుకుంటున్నట్టు ఉంటుంది. అది కూడా చూద్దాం ఒకసారి. కానీ ఫస్ట్ మనం ట్రాక్ వర్క్, అదే ఈ బ్రిడ్జి వర్క్ చూసుకుందాం. కొంచెం అటు ముందు నుంచి వెళ్దాం. ఓకే, మొత్తానికైతే చిన్న కోడూరు లైన్ ట్రాక్ అదే బ్రిడ్జి వర్క్ దగ్గరికి అయితే వచ్చేసిన. ప్రజెంట్ చాలా మంది అడుగుతున్నారు కదా, ఏమైంది బ్రో వీడియోస్ వస్తలేవని చెప్పేసి. నాకు స్కూల్ స్టార్ట్ అయిపోయింది, కాకపోతే పిల్లలు తర్వాత బుక్స్ ఇవ్వడం, స్కూల్ నుంచి ఇంటికి రావడం లేట్ అయిపోతుంది, ఈవినింగ్ అయ్యేసరికి చీకటి అయిపోతుంది, అట్లా కొంచెం లేట్ అయిపోయింది వీడియోస్. అందుకోసం కొంచెం ఇలా నాకు టైం దొరికిందని చెప్పేసి ఇటు వచ్చిన. అప్డేట్స్ అయితే వస్తాయి, కాకపోతే అంతకంటే ముందుగా వేరే ఛానల్స్ కూడా వస్తున్నట్టున్నాయి కదా, చూడండి తన ఛానల్ కూడా. ఎందుకంటే ఒక ఛానల్ మానిటైజేషన్ కావాలంటే చాలా కష్టపడాలి. నాకు మానిటైజేషన్ అయింది అంటే అమౌంట్ వస్తుంది, పెద్ద అమౌంట్ కాదు, చిన్న అమౌంట్, చాలా చిన్న అమౌంట్, అంటే ఆ సాటిస్ఫై నాకు ఉంది. కాకపోతే అలాంటి ఛానల్స్ కూడా వాళ్ళు చేస్తున్నారు, వీడియోస్ పెడుతున్నారు కాబట్టి వాళ్ళకు కూడా కొంచెం సపోర్ట్ దొరకాలని చెప్పేసి వీడియోస్ కొంచెం తక్కువ అవుతున్నాయి. కంటిన్యూ చేస్తా. ఇంకొకటి ఏంటంటే మీరు వీడియోస్ షేర్ చేయండి. మన వీడియోస్ ఎంత షేర్ చేస్తే అన్ని వ్యూస్ వస్తాయి కదా, నాకు కూడా కొంచెం సపోర్ట్ వస్తుంది. వీడియోస్ ఎవరు అంటే షేర్ చేస్తున్నారు లేదో నాకు తెలియదు, కానీ వ్యూస్ తక్కువ వస్తున్నాయి. 1K 2K కూడా రీచ్ అవుతలేదు ఒక్కొక్క వీడియో. కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా? ప్రజెంట్ అయితే చిన్న కోడూరుకు సంబంధించిన రైల్వే లైన్ చూసుకుందాం ఒకసారి వెళ్ళేసి. ముందు నుంచి చూపిస్తా, ఇంకా బాగుంటుంది అది. కింద నుంచి ఎంత కింద నుంచి బ్రిడ్జ్ వర్క్ అవుతుందో చూద్దాం ఒకసారి. ఫ్రంట్ నుంచి చూసుకుంటే ఇట్లా ఉంటుంది. ప్రస్తుతానికి చూసుకోవచ్చు, బ్రిడ్జి పైకి ఎక్కేసిన నేను. ఇక్కడ వరకు కంకర వర్క్ కంప్లీట్ అయింది. కంకర అంటే ఏమున్నా స్లీపర్స్ వేసుకొని ట్రాక్స్ వేసుకోవడమే. ఒకసారి చూడండి, మీకు జూమ్ చేసి చూపిస్తా. అక్కడ నుంచి ట్రాక్ వర్క్ ఆల్రెడీ స్టార్ట్ అయింది ఇంతకుముందు చూపెట్టిన వీడియోలో మీకు.
ఇక్కడ నుంచి ఇంత ముందుకు మనం మామిడి తోట వరకేమో చూపెట్టిన అనుకుంటా ఆ వీడియోలో. ట్రాక్ వర్క్ అయితే ప్రజెంట్ ఇంతవరకు కంప్లీట్ అయింది. దీని తర్వాత ఇప్పుడు మనం చిన్న కోడూరు ఇంతకుముందుకి బ్రిడ్జి దగ్గర వరకు చూపెట్టేసిన కదా ట్రాక్ వర్క్. ఇంతకుముందు చూపెట్టిన వీడియోలో మాత్రం ట్రాక్ వర్క్ కాలేదు, అప్పుడు స్లీపర్స్ కూడా వేయలేదు, ఓన్లీ బుక్ని వర్కే ఉంది. దాని తర్వాత ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేసరికి ట్రాక్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇట్లా సీటర్ టైప్లో కరువు టైప్లో వస్తుంది ట్రైన్ ఈ నుంచి చిన్న కోడూరు దాటేటప్పుడు. ఒకసారి మీరు చూడవచ్చు.
ఓకే, ప్రస్తుతానికైతే చిన్న కోడూరు విలేజ్ ట్రాక్ పైన ఉన్నాం మనం. మీకు ఎంతవరకు అయితే ఎండ్ చేసినా మళ్ళీ అక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నా మీకు చెప్పాలంటే. ఎందుకంటే ఇంతకుముందుకి మనం ఇదే బ్రిడ్జి పైన అంటే ఇక్కడ వరకు ఓన్లీ స్లీపర్స్ వేసారు, అప్పుడు ట్రాక్స్ వేయలేదు. ఇప్పుడు మాత్రం ట్రాక్స్ స్లీపర్స్ అయిపోయినాయి, ట్రాక్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఒకసారి చూడండి, మీకు చూపిస్తా. రైట్, వచ్చేసినాం మనం. ఇది ఇంతకుముందు బ్రిడ్జి వర్క్, ఇదే బ్రిడ్జి వర్క్ వరకు ఇంకా ట్రాక్ వర్క్ స్టార్ట్ కాలేదు అని చెప్పేసి చూపెట్టిన లాస్ట్ వీడియోలో. ఇప్పుడు మాత్రం కంప్లీట్గా ట్రాక్ వర్క్, స్లీపర్ వర్క్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ వరకు ట్రాక్ ఎండ్ అయిపోయింది. ఏమున్నా ఇప్పుడు చిన్న కోడూరు ఇప్పుడు ఈ బ్రిడ్జి వర్క్ ఉంది కదా, బ్రిడ్జి వర్క్ ఎప్పుడైతే కంప్లీట్ అయిపోతుందో, బ్రిడ్జి వర్క్ కంప్లీట్ అయిన ఎట్ ఏ టైంలోనే మనకి ట్రాక్ కంప్లీట్ అయిపోయినట్టే. ఒకసారి చూడండి, ఇది బ్రిడ్జి, ఇదే ట్రాక్ ఇంతవరకు కంప్లీట్ అయిపోయింది. చిన్న కోడూరు ఇది ఇంతవరకు, ఇది పక్కనే చిన్న కోడూరు విలేజ్. ఇది ఈ ట్రాక్ ఇప్పుడు అది జరిగేది బ్రిడ్జి వర్క్ అదంతా. ఓకేనా, కంప్లీట్ అయిపోయింది ఇక్కడ వరకు. ముందు చూసుకుందాం ఒకసారి వెళ్ళి. ఈ బ్రిడ్జి చిన్న కోడూరు నుంచి ఇప్పటివరకు అయితే చిన్న కోడూరులో జరుగుతున్న బ్రిడ్జి వర్క్ ఇది. ఓకేనా, దీని తర్వాత చిన్న కోడూరు నుంచి ఇంతకుముందు మనం లాస్ట్ వీడియోస్లలో చూపెట్టుకున్నాం. ఏమైనా ప్యాచ్ వర్క్లోనేమో చూద్దాం. ప్యాచ్ వర్క్స్ అంటే మామూలుగా ఏమైనా ఆగిపోయిన ట్రాక్ మళ్ళీ కంప్లీట్ చేసారేమో చూద్దాం. లేదు అని అంటే ఇంతకుముందు మనం ఎక్కడికైతే ఎండ్ చేసుకున్నామో వీడియోలో అక్కడ వరకే చూపిస్తా, అక్కడ నుంచి చూపిస్తా మీకు. ఏది మామిడి తోట, మేబీ మామిడి తోట వరకు వెళ్ళినాం లాస్ట్ వీడియోస్లలో. మామిడి తోట నుంచి మళ్ళీ కంప్లీట్ చేసుకుందాం. ఆ గ్యాప్లో ఇంకేమన్నా ట్రాక్ వరకు కంప్లీట్ అయిపోతే మాత్రం చూపిస్తాం మీకు, అన్ని అప్డేట్ చూపిస్తాను. నెక్స్ట్ వీడియోస్లో మాత్రం తప్పకుండా చూపిస్తా. ఎందుకంటే ఇది ప్రజెంట్ టైం లేదని చెప్పేసి ఆల్రెడీ ఈవినింగ్ అవుతుంది. నేను బ్రైట్నెస్ పెట్టుకొని మీకు వీడియో ఎట్లైనా చేయాలి, చాలా రోజులు అవుతుంది కదా అని చెప్పేసి తీయిస్తున్నా. చాలామంది హట్ అయిపోతారు, ఏం హట్ కాకండి, నేను వీడియోస్ తీస్తూనే ఉంటా. ఇక మీకు వచ్చే అప్డేట్స్ అన్నీ మీరు ఆశపడతారు, ఇంకేమైనా తీస్తావు చాలా నాయన అన్నట్టుగా తీస్తా వీడియోస్ అన్నీ, ఏదన్నా అది అప్డేట్ పెట్టేస్తూనే ఉంటా మీకు, సరేనా. నాకు ఒకటి మీరు చేసే సపోర్ట్ మాత్రం షేర్ చేయండి. ఇంకొకటి నాకు ఈ మన యూట్యూబ్లో ఒక అన్న నాకు సూపర్ thanks అనుకుంటా, సూపర్ thanks అంటే నేను జస్ట్ దాంట్లో అది ఏంది యాడ్ చేసి పెట్టుకున్నది ఏంది దాన్ని, దాంట్లో ఒక అన్న హెల్ప్ చేసిండు. నెక్స్ట్ వీడియోలో అన్న గురించి కూడా నేను మాట్లాడతా, ఓకేనా. ఇంకా ఎక్కువ నాకు మీ నుంచి సపోర్ట్ అంటే వీడియో షేర్ చేయడం, ఓకేనా. వ్యూస్ రావట్లేదు మీకు తెలిసే విషయం, నేను ఫస్ట్ చెప్పుకున్నట్టుగానే. ఇప్పటికైతే సపోర్ట్ చేయండి మీరు. ఇంతకుముందుకైతే వీడియోస్ ఏ విధంగా అయితే సపోర్ట్ చేశారో అదేవిధంగా అన్ని అప్డేట్స్ చేస్తాను నేను మీకు వీడియోస్లలో. ఇదే విధంగా కంటిన్యూస్గా మాకు నన్ను సపోర్ట్ చేయమని చెప్పి అదొక్కటే నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఓకేనా. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మనకు తిప్పి కొడితే 3700 చేంజ్ అంతే ఉన్నారు సబ్స్క్రైబర్స్, ఎవరు పెరగడం లేదు. సబ్స్క్రైబర్స్ చేసుకుంటున్నారో లేదో అది కూడా తెలుస్తలేదు నాకు. అంటే ఇన్ని వీడియోస్ పెట్టినా కూడా అంత సపోర్ట్ అంటే ఛానల్ చాలామంది ఏంటంటే గ్రోత్ అయిపోతున్నాయి, అదేందో అట్లే ఉంది, అన్నీ వెనక్కి వెళ్ళిపోతున్నాయి. అదొకటైతే నేను రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరన్నా వస్తే మన ఛానల్ని షేర్ చేయండి తప్పకుండా. ఇంకా కొత్త కొత్త వీడియోస్ అయితే నేను అప్డేట్ చేస్తా, చాలా వీడియోస్ ఇంకా ముందు ముందు చూపిస్తా, ఓకేనా. నెక్స్ట్ అప్డేట్లో మళ్ళీ ట్రాక్ వర్క్ అయితే ఎంతవరకు అయితే అప్డేట్ ఎండ్ అయిపోయిందో అక్కడ నుంచి చూపిస్తా, ఓకేనా. మీకు ఈ వీడియో అయితే మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Keep smiling. Bye bye. నాకు తెలిసి ఎక్కడెక్కడ సెట్ చేసుకుంటున్నట్టున్నాయి అవి, అంటే స్లీపింగ్ మోడ్కి వెళ్ళిపోతున్నాయి ఇప్పుడు ఇవి. మళ్ళీ రేపు మార్నింగ్ స్టార్ట్ అయిపోతే ఏమో.
ఓకే, అయిపోయింది దాని పని, ఇక పడుకుంటుంది. మెల్లమెల్ల వెహికల్స్ అన్నీ వస్తున్నాయి. అది నా బండి తీయరాకపోతే ఇబ్బంది అయ్యిద్ది, అక్కడ పెట్టేసిన. ఓకే, వెళ్దాం ముందుకైతే. ఓకే, సార్ వాళ్ళు ఏమంటున్నారంటే ఇంకొక 10 డేస్లో అయితే కంప్లీట్ అయిపోతుందంట ఇది బ్రిడ్జ్ వర్క్. చూసుకోవచ్చు ఎంత ఫాస్ట్ అయింది నిజంగా, ఒకసారి చూడండి. చాలా అంటే చాలా అప్డేట్. ఇంతకుముందుకు అన్నీ మట్టి తవ్విరు కింద, కానీ ఇప్పుడు వచ్చేసరికి మొత్తం బ్రిడ్జ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇది ఇంకొక 10-15 డేస్ అంటే 1 మంత్ వేసుకున్నాం అన్ని కంప్లీట్ అయ్యాలంటే. ఓకేనా? ట్రాక్స్ అన్నీ లిఫ్ట్ చేసే మిషన్ ఇది. చూస్తే గింతే ఉంది కానీ చాలా పెద్ద మిషన్. సాని అంట సాని. సరే పైన చూడండి, ఇంత పైనుంచి వెళ్ళిపోతుంది ట్రాక్ మనకి. కానీ చాలా బాగుంది అంటే దీని కన్స్ట్రక్షన్ది. ఇట్లా వచ్చి కింది నుంచి వెహికల్స్ వెళ్ళిపోతాయి. ఈ రెండు దారులు అవే, వచ్చేటోళ్ళకి పోయేటోళ్ళకి. చిన్న కోడూరు ఎస్ఎల్ పెట్రోల్ పంప్. ఇది చిన్న కోడూరు నుంచి పెద్ద కోడూరుకి వెళ్తుంటాయి. వర్క్ అసలు చూడండి ఎంత ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయింది అది. ఓకేనా, ఇక వెళ్దాం మనం కూడా. అటు వీలైతే అటు కొంచెం ముందుకు చూపిస్తా ట్రాక్స్. చీకటి అయిపోయింది, మీకు అబ్జర్వ్ చేస్తారు కదా, మొత్తం దీన్ని వైట్ బ్యాలెన్స్ చేసుకుంటే తీయాల్సి వస్తుంది. ఓకేనా, ముందుకు వెళ్దాం ఇక. ఈ ఎస్ఆర్ పెట్రోల్ బంక్ ఇవన్నీ పోతాయి అనుకుంటా. ఇది ఇంకా మొత్తం డౌన్లోకి తవ్వాలి కాబట్టి. ఇలా ఉంటుంది మన వర్క్.